హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల 15 లోపు ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలు. ఈనాడు అమరావతి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్ష ఫలితాలను ఈ నెల 15 లోపు విడుదల చేసేందుకు ఇంటర్మీడియట్ విద్యామండలి కసరత్తు చేస్తుంది. జవాబుపత్రాల మూల్యాంకనం, మార్కుల స్కానింగ్కి సంబంధించిన ప్రక్రియ ఆదివారంతో ముగిసింది. మూల్యాంకనాన్ని మరోసారి పునఃపరిశీలన చేసేందుకు వారం రోజుల సమయం పట్టనుంది. ఇంటర్మీడియట్ పరీక్షలు మార్చి 1 నుంచి 20వ తేదీ వరకు జరగగా ప్రథమ సంవత్సరం, ద్వితీయ సంవత్సరం పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. మరి ఎవాల్యుయేషన్ మరియు స్కానింగ్ ప్రక్రియ అయితే కంప్లీట్ అయింది. ఇంకేమైనా చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ని సరిదిద్దుకొని ఈ యొక్క ఇంటర్మీడియట్ ఫలితాలను త్వరగానే విడుదల చేస్తారని కూడా ఈ యొక్క స్టేట్ బాడీ చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకు 12, 13, 14 తేదీల్లో ఈ యొక్క రిజల్ట్ రావచ్చు అనేటువంటిది ప్రాథమిక సమాచారం. కాబట్టి ఇంటర్మీడియట్ విద్యార్థులు సంసిద్ధులు కండి. మరి ఇంటర్మీడియట్ మంచి మార్కులతో వచ్చిన వాళ్ళు బెటర్మెంట్, ఫెయిల్ అయినటువంటి వాళ్ళు సప్లిమెంటరీ రాసుకోవడానికి ప్రిపరేషన్కి ఈ యొక్క రిజల్ట్ ఎంతో ఉపయోగపడతాయి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంటర్మీడియట్కి సంబంధించిన ఫలితాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ మన ఛానల్లో అందించబడతాయి, గమనించగలరు. Okay friends, please subscribe. All the best and thank you.